ఈ రోజు నేను మానవ శరీరము పరలోకపు తల్లికి సాక్ష్యమిచ్చును అనే అంశాన్ని పంచుకుంటాను మన శరీరము యొక్క ప్రాథమిక భాగం ఏమిటో మీకు తెలుసా మానవ శరీరము దాదాపు ముప్పై ఏడు పాయింట్ రెండు కణం అనేది కణజాలాన్ని తయారు చేసే నిర్మాణం యొక్క అత్యంత ప్రాథమిక భాగం ప్రతి కణజాలం కణాలతో కూడి ఉంటుంది మూల మూల కణం కణం ఈ అని అంటారు స్వీయ పునరుద్ధరణమైనది ఇది ఎముకలు గుండె కాలేయం మొదలైన అవయవాలను తయారు చేసే కణాలుగా రూపాంతరం చెందగలదు అది జీవి యొక్క యథార్థతను కాపాడుచున్నందున మూలకణము యొక్క ఉనికి లేకుండా జీవము ఉనికిలో ఉండదు కాబట్టి మన జీవితాలకు చాలా ముఖ్యమైనవి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మూల కణాలు గురించి కనీసం ఒక్కసారైనా విన్నారని నేను అనుకుంటున్నాను కానీ మూలకణమునకు మరి ఒక పేరు కలదు అది ఏమిటో మీకు తెలుసా అది తల్లి కణం ఎందుకు అలా పిలుస్తారు అది ఎందుకనగా ఈ అద్భుతమైన ప్రకృతి యొక్క మూలము ఒక తల్లి తల్లి తన బిడ్డకు బొడ్డు తాడు ద్వారా జీవనోపాధిని ఇస్తూ అతని జీవితం మరియు ఎదుగుదల కొరకు అవసరమైన మూల కణాలను వారికి అందజేస్తుంది ఫలదీకరణం చెందిన అండం తన మొదటి కణ విభజనను ప్రారంభించినప్పుడు దానిని పిండం అని పిలుస్తారు ఫలదీకరణం జరిగిన నాలుగు నుండి ఐదు రోజుల తర్వాత లాస్టోసిస్ట్ అని పిలువబడే దశలో పిండం దాదాపు నూట యాభై కణాలతో ఏర్పడుతుంది సెఫోర్ మాత్రమే సెల్యులాస్ మదరిస్ శమారాస్తో సీతో లాస్టోసిస్ట్ కాలక్రమేణ కణ విభజన కణ భేదం మరియు కణ పరిపక్వత వంటి అనేక ప్రక్రియలకు లోనవుతుంది మరియు పిండం యొక్క శరీరాన్ని ఏర్పరుస్తుంది డిఫెరెన్సియోన్ ఇతంబియన్ కెరెసిమియన్

మరో మాటలో చెప్పాలంటే మూల కణం ప్రతి శరీర పాత్ర చాలా ముఖ్యమైనది వాటి లేకుండా జీవితం నిలకడగా ఉండదు ప్రస్తుతం మూలకణ బ్యాంకులు న్యూరోపతి గుండె జబ్బులు లుకేమియా మొదలైన వాటిని నయం చేయడానికి వైద్య విజ్ఞానం ఆధారంగా పరిశోధనలు చేస్తూనే ఉన్నాయి మూల కణ బ్యాంకులను పునరుత్పత్తి ఔషధం అని పిలుస్తారు ఇందులో వ్యాధిగ్రస్తులైన పనిచేయని లేదా గాయపడిన కణజాలాల మరమ్మత్తు ప్రోత్సహించబడుతుంది ఇది గాయపడిన వ్యక్తికి చికిత్స చేయుటకు మనలను అనుమతిస్తుంది ఇప్పటి నుండి మూల కణాలపై దృష్టి పెడదాం అనేక రకాల మూల కణాలలో హేమాటోపోయిటిక్ మూల కణాలు తెల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలు మరియు ప్లేట్లెట్లతో సహా అన్ని రక్త కణాలను సృష్టిస్తాయి మానవ రోగ నిరోధక వ్యవస్థలో హేమాటోపోయిటిక్ మూల కణాలు ముఖ్యమైన పాత్రను పోషించును అన్ని విదేశీ పదార్థాలకు స్పందించే సహజమైన రోగనిరోధక శక్తి శరీరాన్ని ఒక వంద శాతం సంరక్షించలేనందున

హెమటోపోయిటిక్ మూలకణాలు వైరస్కు వ్యతిరేకంగా పోరాడును మరి ఒక మాటలలో నిర్దిష్టమైన రోగనిరోధక వ్యవస్థ జీవమును రక్షిస్తుంది మరియు అవయవాలకు హానిని నివారిస్తుంది సారాంశంలో జీవము యొక్క ఊట మరియు నిర్వహించును మనకు జీవమిచ్చువారు దేవుడిని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది దేవుడు జీవజలముల యొక్క ఊట అని ఇర్మియా గ్రంథం సెలవిస్తుంది మరియు దేవుడు జీవజలముల యొక్క ఊట అని క్రొత్త నిబంధన కూడా ఈ యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె జీవము యొక్క ఊట అని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది మూల కణాలు మనకు జీవమును ఇచ్చినట్లుగానే ఈ యుగంలో మనకు జీవమును ఇచ్చి మన జీవితాలను ఎవరు సంరక్షిస్తున్నారు ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం ఇలా సెలవిస్తుంది ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు వినువాడును రమ్ము అని చెప్పవలను దప్పిగొనిన వానిని రానిమ్ము వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము ప్రకటనలో ఆత్మతో ప్రత్యక్షమయ్యే పెండ్లి కుమార్తె ఎవరు అది ఈ యుగంలో జీవము తల్లి కణాల ద్వారా మాత్రమే ఇవ్వబడినట్లుగా మరియు శరీర అవయవాలన్నీ కదలగలవు అలాగే మన ఆత్మీక జీవితం పరిశుద్ధాత్మ యొక్క పెండ్లి కుమార్తె ద్వారా ఇవ్వబడును అయితే ప్రకటన గ్రంథంలోని పెండ్లి కుమార్తె ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఇలా సెలవిస్తుంది ఇటు రమ్ము పెండ్లి కుమార్తెను అనగా గుడ్డెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని గుడ్డె పిల్ల యొక్క భార్య ఎవరు అది పరలోకమందున్న దేవుని యుద్ధనుండి దిగివచ్చు పరిశుద్ధ పట్టణమైన ఎరూషలేము అయితే జీవజలముల యొక్క ఊట అయిన పరలోకమందున్న దేవుని యుద్ధనంది దిగివచ్చు పరిశుద్ధ పట్టణమైన ఎవరు జీవజలముల యొక్క ఊట తల్లి అని గలతీయులు నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం సెలవిస్తుంది మన శరీర అవయవాలు కణాల ద్వారా జీవించినట్లుగానే మనం ఎవరి ద్వారా జీవమును పొందుకుంటాము తల్లి అయిన దేవుని ద్వారా మరి ఒక మాటలలో మన ఆత్మలు పరలోక తల్లి ద్వారా జీవమును పొందగలవు తల్లి కణాలు లేకుండా మనం ఈ భూమిపై జీవించలేనట్లుగానే పరలోక తల్లి లేకుండా మనం నిత్య జీవమును కలిగి ఉండలేము అందుకని దేవుని సంఘము తల్లి అయిన దేవుడిని విశ్వసిస్తుంది దేవుని సంఘము ఈ లోకంలో ఒక మూలకణ బ్యాంకుగా పనిచేయును మరియు దేవుని వాక్యముల ద్వారా సర్వలోకము యొక్క ఆత్మలను స్వస్థపరుచును మనం ఇప్పటి వరకు నేర్చుకున్నట్లుగా మన శరీరము కూడా తల్లి అయిన దేవుడు ఉన్నారని సాక్షమిస్తుంది సూక్ష్మజీవుల లోకము నుండి విశాలమైన విశ్వం వరకు సమస్తము తల్లి అయిన దేవుని యొక్క ఉనికిని నిరూపిస్తుంది మనం మూడవ డైమెన్షన్ లో జీవిస్తున్న పరిమితమైన జీవులము కాబట్టి దేవుని ప్రేమను పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టం తల్లి అయిన దేవుని యొక్క ప్రేమను మనమెలా పూర్తిగా గ్రహించగలము నిజానికి పరలోక తల్లి యొక్క ప్రేమనంతా గ్రహించటం అసాధ్యం ఎందుకనగా తల్లి అయిన దేవుని యొక్క ప్రేమ దేవుడు సృష్టించిన సమస్తము వలె వివరంగా ఖచ్చితమైనది మరియు విశాలమైనది పరిశుద్ధ గ్రంథం గురించి మరింత తెలుసుకోవడానికి మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మన సంఘానికి ఆహ్వానిస్తున్నాము దయచేసి పరిశుద్ధ గ్రంథం ద్వారా పరలోక తల్లి యొక్క ఉనికి గురించి తెలుసుకోండి పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాల ద్వారా ఈ యుగంలో మనకు జీవమును ఇచ్చుటకు ప్రత్యక్షమైన తల్లిని ఇక్కడున్న ప్రతి ఒక్కరూ గుర్తిస్తారని నేను ఆశిస్తున్నాను దయచేసి తల్లి అయిన దేవుడిని గ్రహించి ఈ చివరి యుగంలో తల్లి అయిన దేవుడు అనుమతించే నిత్య జీవపు ఆశీర్వాదాన్ని పొందుకోండి